Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసములో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. గురువారం, ఆగస్టు 14, 2025. కృతజ్ఞత కలిగిన హృదయం. ఈనాటి ధ్యానాంశం కృతజ్ఞత కలిగిన హృదయం. ఈనాటి వాక్య భాగంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15 నుండి 20 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 20వ వచనం. కొన్ని వారాలుగా నేను ఒత్తిడి, చిరాకు, కోపంతో సతమతమవుతూ ఉన్నాను. నేను ప్రతి వారితో ప్రతి విషయంలో చిరాకు పడుతున్నాను. ఒకరోజు నేను ఉద్యోగానికి బయలుదేరుతూ, దేవా, నా వైఖరి ఎందుకిలా తయారైందో నాకు తెలియదు, కానీ నేను దానిని మార్చుకోవాలని ఆశిస్తున్నాను అని దేవునితో చెప్పాను. వైఖరిని మార్చుకోవడానికి నేనేమి చేయాలో నాకు బయలుపరచమని దేవుణ్ణి కోరాను. అప్పుడు ఒక మాట నా మనస్సులో పదే పదే మెదులాడసాగింది. అది కృతజ్ఞత. అంటే కృతజ్ఞత కలిగి ఉండడం. ఇక ఆ ఉదయం మిగిలిన సమయమంతా మరియు నేను ఉద్యోగానికి వెళ్ళే ప్రయాణ సమయమంతా చిన్న విషయాలు మొదలుకొని పెద్ద విషయాల వరకు అన్నిటి కోసం దేవునికి కృతజ్ఞత చెల్లించడం మొదలుపెట్టాను. ఆ రోజు నేను స్నానం చేయడానికి స్వచ్ఛమైన నీటినిచ్చినందుకు, ఆ ఉదయం టిఫిన్లో నేను భుజించిన కోడిగ్రుడ్ల నిమిత్తం, చక్కగా పనిచేస్తున్న నా కారు నిమిత్తం, నాకు సంతోషాన్నిస్తున్న మా చిన్ని కుక్క పిల్లల నిమిత్తం, ప్రతి ఉదయం నాపై నూతనంగా కురుస్తున్న దేవుని కృపల నిమిత్తం, ఇంకా మరనేకమైన వాటి నిమిత్తం దేవునికి కృతజ్ఞతలు చెల్లించాను. నేను ఇలా దేవునికి కృతజ్ఞతలు చెల్లించడం కొనసాగిస్తుండగా చేదైన నా వైఖరి మధురంగా, మరింత మధురంగా మారిపోయింది. మన హృదయములలో సంగీతములు పాడుతూ ప్రతి విషయములోనూ దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలని ఈనాటి ముఖ్యవచనం ఎఫెసీ 5:20 మనకు గుర్తు చేస్తున్నది.
కృతజ్ఞత చెల్లించడం అభ్యాసం చేస్తూ మన హృదయాన్ని కృతజ్ఞత కలిగి ఉండడంపై నిలకడగా ఉంచినప్పుడు మనము దేవుణ్ణి ఘనపరచడం మాత్రమే కాక మనం మరింత సంతోషంగా, సమాధానంగా, ప్రేమ కలిగి ఉంటాము. నేటి ధ్యానం: కృతజ్ఞత కలిగిన హృదయం దేవుణ్ణి ఘనపరుస్తుంది మరియు నాకు సంతోషాన్ని, శాంతిని చేకూర్చుతుంది. ప్రార్థన. దేవా, నీ పట్ల మృదువైన కృతజ్ఞత కలిగిన హృదయాన్ని మాలో మేము పెంపొందించుకొనుటకు మాకు సహాయం చేయుము. ఆమేన్. ప్రార్థనాంశం: దేవుని కృపలకై కృతజ్ఞత కలిగి ఉండునట్లు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు ఎమిలీ మార్స్ జాలెక్, ఇడాహో, అమెరికా.
Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.